Hello all. So first ఈరోజు వచ్చేసి మనం గద్వాల్ కాటన్ శారీస్ అండి. ఆ, ఇది వితౌట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. మనకి బాటంలో జరీ వస్తుంది అండ్ పళ్ళు కూడా ఫుల్ జరీ అనేది వస్తుంది రిచ్ లుక్తో. సో ఫస్ట్ శారీ అయ్యి గ్రీన్, సీ గ్రీన్ బేస్ మీద మనకి బ్యూటిఫుల్గా వచ్చేసింది with blue border, royal blue use చేసి బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా చిన్న బుటాస్ లాగా వస్తాయండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి mustard with green traditional colour combination. So this దీనికి కూడా మనకి బ్లౌజ్ పీస్ అనేది రాదండి. So all three three D three colours అనేవి ఉన్నాయి దీంట్లో. This is the pallu. So marriage ఈవెంట్స్కి కూడా బాగుంటుంది, గిఫ్టింగ్కి, పెద్దవాళ్ళకి ఏదన్నా దేనికైనా పెట్టాలి అనుకున్నా కూడా చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ శారీస్ కాబట్టి అండ్ జనరల్లీ పెద్దవాళ్ళకి నచ్చే కలర్సే ఉన్నాయి దీంట్లో. సో నెక్స్ట్ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. Lemon yellow with royal blue వస్తుంది. So this is the last colour in this set. Hope you all like it. So next వీడియోలో వేరే ప్యాటర్న్లో గద్వాల్ కాటన్ శారీస్ చూద్దామండి. Thank you.